కొత్త డ్రిప్ పైపులు పరిచే వాళ్ళు ఈ తప్పులు మట్టుకి అస్సలు చేయకండి. హాయన్న అసలు మ్యాటర్ ఏంటంటే ఇంకా కొత్త డ్రిప్ పైపులు అయితే పరుస్తామన్నమాట. ఇవి వచ్చేసి అట్టాలు మొత్తం నానిపోయామన్నమాట. దానికోసమే ఈ అట్టాలు తీసేసి ఈ విధంగా తీసేస్తుంటే అసలు మడతలు మడతలు పడుతుంది అనమాట. చాలా ఇబ్బంది. ఈ అట్టాలు గిన్నె ఉంటే మటుకి బక్కల్లాకి కెట్టేసుకొని ఒక పట్టుకుంటే చాలు సర్రన చక్కగా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా ఒక్కొక్కటి ఇడిపించే దానికోసము చాలా మడతలు పడి చాలా ఇబ్బంది అయిపోతుంది. దానికోసమే ఎవరన్నా కొత్త డ్రిప్ పైపులు పరిచే వాళ్ళు అట్టాలు నానుకోకున్నట్లు చూసుకునండి. ఇవే కాకుండా ఇంకోటి మేరకి ఇట్లా అలత కోసుకునేటప్పుడు కూడా ఇట్లా జంపు మీద కోసి పెట్టుకునండి. లేదంటే ఇట్లా సన్నగిన్నె కోసారంటే మటుకి నెక్స్ట్ సంవత్సరంకి ఇవి ఇంకా దగ్గరికి అయిపోతాం అనమాట. అసలు మేరకు కూడా వేయలేవు, మరి చాలా ఇబ్బంది పడతారనమాట. మేరకు ఇంత మిగిలిస్తుంది కాబట్టి దానికోసమే అనుభవంతో చెప్తాము, మేరకు ఇంత జంపు మీదే కోసేసుకునండి. ఇదే కాకుండా భూముల నుంచి వెళ్ళిచ్చే పైపులు ఇంత జంపు అస్సలు పెట్టుకున్నదండి. ఎందుకంటే మడత పడతాం అనమాట అంత జంపు ఉంటే. దానికోసమే నేను కూడా ఇప్పుడు కోసేస్తాను అనమాట, సన్నగా పెట్టాను ఇట్లా. మీరు కూడా ఖచ్చితంగా ఇంతే జంపు పెట్టుకునండి. ఇంకా మొత్తానికైతే సాయంత్రం అయ్యేసరికి ఆ బాయకడ నుంచి ఇటు వరకు వచ్చామన్నమాట. ఇంకా మొత్తం వచ్చేసి నాలుగు వాళ్ళు అయితే వేసామన్నమాట. ఇంకా నాలుగు వాళ్ళు అయితే ఉండవు. ఇంకా సర్లేండి, కొత్తగా డ్రిప్ పైపులు పరిచే వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ పాటించండి, లేదంటే మీరే ఇబ్బంది పడతారు. నాకైతే ఈ డ్రిప్ పైపుల్లో ఏడు సంవత్సరాల అనుభవం ఉండదు. ఇంకా మీరే ఆలోచించండి. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.